Hello, good morning. బాగున్నారా అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము టమాటా బాత్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. పదండి చేసుకుందాం. టమాటా బాతు ఏ విధమైన కష్టం లేకుండా ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. ఒక రెండు టమాటాలు తీసుకొని ఇట్లా సన్నగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. ఒక కరివేపాకు రెబ్బ కట్ చేసుకోవాలి. ఒక పావు కిలో టమాటాలు ఇట్లా ప్యూరీ పట్టి పెట్టుకోవాలి. మిక్సీలో వేస్తే ప్యూరీ అవుతుంది. మనకి ఇష్టం వచ్చినన్ని పచ్చి బఠానీలు, ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కువే దొరుకుతాయి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తీసుకోవాలి. మీల్ మేకర్ మీ ఇష్టం అండి, నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేస్తున్నా, వేసుకోకున్నా పర్వాలేదు. హోల్ మసాలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, సాజీరా, స్టార్ ఫ్లవరు, యాలక్కాయ, పట్ట, స జీలకర్ర, ఆవాలు, ఇవే మసాలా అంతే, ఇంకింతకన్నా ఏం లేదు. రైస్ బౌల్తో one and half rice basmati rice తీసుకున్నానండి. కడిగి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసి పెట్టిన అందులో. బాస్మతి రైస్ కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానాలి. అట్లా నానితేనే అన్నం మంచిగా పొడుగు అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని వేడైన తర్వాత ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నూనెతో కూడా వేసుకోవచ్చు. నేను అన్నీ నెయ్యితోనే చేస్తాను కాబట్టి ఇది కూడా నెయ్యితోనే చేస్తున్నా. నెయ్యి కాగింది. దీంట్లో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మసాలాలు అన్నిట్లో ఫస్ట్ బిర్యానీ ఆకు వేసుకొని మిగతా మసాలాలన్నీ వేసేసేయాలి. ఒక స్పాచులా తీసుకొని ఈ మసాలాలన్నింటినీ నేతిలో మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మంచి సువాసన వచ్చేట్టుగా వేయించుకోవాలి. వేగిన వాటిలలో ఇప్పుడు కొంచెం ఒక రెబ్బ కరివేపాకు సన్నగా కట్ చేసి వేస్తున్నా. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసిన వేస్తున్నాను. అవన్నీ మంచిగా కలుపుకోవాలి పచ్చిమిరపకాయలు వేగేట్టుగా. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగగానే అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా కొంచెం కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. ఈ విధంగా ప్యూరీతో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి చేసుకుంటే మీరు ఎప్పుడు అదే చేస్తూ అంటారు. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి అది కూడా మంచిగా నెయ్యిలో వేగేట్టుగా వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్కి ఒక లెక్క అంటూ ఉండదండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు రెండు కట్ చేసాం కదా, రెండు టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు అక్కడక్కడ కనిపించడం కోసమే వేస్తున్నా. ఇప్పుడు నానబెట్టుకున్న మీల్ మేకర్లో వాటర్ అన్నీ పిండేసి నా నెయ్యిలో వేసుకోవాలి. మొత్తం అన్నీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యిలో అన్నీ కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. సోయా మీల్ మేకర్ కూడా హెల్త్కు చాలా మంచిదండి. నేను దాదాపు అన్ని ఇంగ్రీడియంట్స్ హెల్త్కి సంబంధించినవి వేస్తాను. ఇప్పుడు టమాటా ప్యూరీ ఎంత అయిందో ఒక గ్లాస్ తీసుకొని కొలుచుకుందాము. ఒక గ్లాస్ అయింది.
ఇది హాఫ్ కన్నా ఎక్కువ అంటే దాదాపు రెండు గ్లాసులు అనుకోండి, రెండు గ్లాసులు అయింది. టమాటా ప్యూరీని కూడా కొద్దిగా పచ్చిదనం పోయేట్టు ఒక్క రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఇదే టైంలో ఇందులో పచ్చి బఠానీ, ఇప్పుడు సీజన్ కదండి, చాలా ఎక్కువ వస్తుంది. వచ్చినప్పుడే తీసుకొని పెట్టుకుంటాను నేను. మన ఇష్టం వచ్చినన్ని, మన దానికి లెక్క అంటూ కొలత అంటే ఏం లేదు. నేనైతే నాలుగు గుప్పిలు వేస్తున్నా. నానబెట్టింది మొత్తం వేసేస్తున్నా. ఆ పెద్ద బౌల్ నిండా నానబెట్టిన అది మొత్తం వేసేస్తున్నా. మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. పచ్చి బఠానీ నానబెట్టాల్సిందేం లేదు, నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను కాబట్టి తీసి బౌల్లో వేసి నీళ్ళు పోసి పెట్టిన. స్టవ్ పైన ఉన్న టమాటా మిశ్రమం కూడా కొద్దిగా వేడై ఉడికినట్టుంది. స్టవ్ బంద్ చేస్తున్నా. నానబెట్టిన బాస్మతి రైస్ కూడా మంచిగా నానినాయి. ఇప్పుడు ఉడికిన మిశ్రమం అంతా, టమాటా మిశ్రమం అంతా ఒకసారి బాగా కలుపుకొని నానబెట్టుకున్న రైస్లో మొత్తం అంతా వేసేసుకోవాలి. రైస్ కుక్కర్లో ఉన్న పదార్థాలన్నీ ఒక్కసారి మెల్లిగా కలుపుకోవాలి. ఎక్కువ కలిపితే బాస్మతి రైస్ విరుగుతాయి, విరిగితే బాగుండదండి. బియ్యం పొడుగ్గా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని ఇందాకటి టమాటా ప్యూరీ బౌల్లో పోసుకొని ఆ వాటర్ని కడాయిలో పోసుకొని, కడాయిలో నెయ్యి అదేమన్నా ఉన్నా కూడా అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. కడాయి అంతా బాగా వాటర్ స్ప్రెడ్ చేసుకొని బాగా కడిగినట్టు చేసి ఆ వాటర్ని రైస్ కుక్కర్లో పోసుకోవాలి. బాస్మతి రైస్కు వాటరు ఒకటికి వన్ అండ్ హాఫ్ పోసుకోవాలి. కానీ నేను చాలా పాత రైస్ కాబట్టి నేను మూడున్నర గ్లాసుల వాటర్ పోసిన. ఇప్పుడు మూత పెట్టేసి రైస్ కుక్కర్ ఆన్ చేసిన. టమాటా బాత్ అయ్యేలోగా మనము పెరుగు చట్నీ చేసుకుందాము. నేను కొత్తిమీర వేయడం మర్చిపోయాను. కొత్తిమీర కాడలండి ఇవి. ఈ కాడలు చాలా మంచి అండి, ఐరన్ పుష్కలంగా ఉంటుంది, అవి అస్సలు పారేయద్దు. చాలామంది కాడలు పారేస్తారు, ఉట్టి ఆకు మట్టుకే వాడుకుంటారు. కానీ కాడలు కంపల్సరీ వాడుకోండి, పారేయకూడదు. ఇప్పుడు రైతాకి కావాల్సిన పదార్థాలు: ఒక టమాటా కట్ చేసినాను, ఒక పెద్ద పచ్చిమిరపకాయ కట్ చేసిన, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడలు, సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ, ఒక హాఫ్ రెబ్బ కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న. ఇవన్నీ దగ్గర కనుక్కొని ఈ ముక్కలకు మనం వేసే పెరుగుకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మళ్ళీ రైతాలో వేయకుండా దీంట్లోనే సాల్ట్ వేసి కొద్దిగా వేళ్ళతో నలుపుకోవాలండి. నలుపుకుంటే వాటిలల్లో జ్యూసెస్ ఫ్లేవర్ అంతా బయటకు వచ్చి రైతా చాలా టేస్టీగా ఉంటుంది. అట్నే ముక్కలు ముక్కలు వేస్తే మిరపకాయలు తగిలి కారం ఉంటుంది. టమాటా ముక్కలు కూడా తింటుంటే అంత అనీజీగా అనిపిస్తాయి. ఇట్లయితే కొంచెం నుగ్గు నుగ్గు అయ్యి రైతాలో కలిసిపోయి చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకున్నా ఇదే విధంగా చేసుకోవాలి. అంతా బాగా వేళ్ళతో మెత్తగా మెదుపుతున్నాను. పెరుగు మటుకు కొంచెం చిక్కటి పెరుగే తీసుకోవాలండి. నేను ఈ బౌల్లో హాఫ్ పెరుగు తీసుకున్నాను. ఈ కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పెరుగులో వేస్తున్నాను.
ఇంగ్రీడియంట్స్ పెరుగులో వేసిన తర్వాత ఒక రెండు మూడు టీ స్పూన్ల వాటరు ఆ ప్లేట్లో పోసి, ప్లేట్కి అంతా ఫ్లేవర్ ఉంటుంది కదా, మనం కలిపినాం కదా, అదంతా వాటర్ అంతా మన పెరుగులో వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదండి, కొంచెమే ఒక రెండు మూడు టీ స్పూన్ల వాటరే పోసి మంచిగా కలుపుకోవాలి. ముందే నేను పెరుగంతా గిలకొట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు నా దగ్గర రైటా సీజనింగ్ పౌడర్ ఉందండి, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేసి పెరుగులో వేసి కలుపుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, వేసి పెరుగులో వేసి కలుపుతాను. పెరుగంతా ఆ స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకు ఎందుకో పెరుగు తగ్గినట్టు అనిపించింది, సరిపోదేమో అనిపిస్తుంది. ఇద్దరమే ఉంటామని కొంచెం వేసినా కానీ సరిపోదు అనిపిస్తుంది అని ఇంకా కొంచెం పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా గిలగొట్టుకోవాలి, అన్నీ కలిసేట్టుగా. మళ్ళీ పెరిగేసినాం కదా, అన్నీ కలిసేట్టు బాగా కలుపుకుంటే అన్నీ కలిసి చాలా బాగుంటాయి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. మనము టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను కొంచెం ఎక్కువ వేసిన కాబట్టి అవన్నీ ఎట్లా బాగా కనిపిస్తున్నాయి కదా, అట్లా కనిపించాలి రైతాకి. పైనుంచి మళ్ళీ కొద్దిగా కొత్తిమీర కాడలేస్తున్నా, ఇంకా రైతా అయిపోయినట్టే. లంచ్ టైం కూడా అయిందండి, వడ్డిచ్చేసాను, తింటున్నారు. చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much అండి. ముక్కల కన్నా కూడా టమాటా ప్యూరీతో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you.